హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, మన ఛానల్ సపోర్ట్ చేసేవారు ఒక లైక్ కొట్టండి. ఫ్రెండ్స్, ఇందులో పడేటువంటి పుంజుకి పెట్టకి వచ్చినటువంటి ఒక రెండు పెట్టలు యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. భీమవరం రిచివాడానికి సంబంధించిన టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి పుంజుకు పెట్టకు వచ్చినటువంటి రెండు పెట్టలు 6 నెలల వయసు గల పెట్టలుగా చెప్పడం జరిగింది. రెండు సేతువా పెట్టలే. ఇందులో ఒకటి పెట్టలు వచ్చేసి రెండు 6 నెలల వయసు గల పెట్టలుగా చెప్పడం జరిగింది బ్రదర్. ఇవి రెండు కలిపి బ్రదర్ మనకి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పారు. దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే వైజాగ్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.